తయారీ రంగం, వైద్య సేవల్లో విస్తృతంగా వినియోగంలో ఉన్న రోబోటిక్ సాంకేతికత ఇప్పుడు వ్యవసాయంలో ప్రవేశించింది. పంట పొలాల్లో చకచకా పనులు చేస్తున్నాయి. ఆ టెక్నాలజీని రైతులకు మరింత చేరువ చేసేందుకు కంపెనీలు ప్రయోగాలు నిర్వహిస్తున్నాయి. అంతర సేద్యానికి సంబంధించిన పనులు చక్కబెట్టడంలో ఈ చిట్టి రోబోలు సత్ఫలితాలు సాధిస్తున్నాయి. త్వరలో వరి సాగుతో పాటు ప్రధాన సేద్యానికి సంబంధించిన పనులను కూడా వాటితో చేయొచ్చని కంపెనీల ప్రతినిధులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఫామ్ రోబో సంస్థ తెలుగు రాష్ట్రాల్లో అందుబాటులోకి తెచ్చిన రోబో సాంకేతికత వినియోగం, ఫలితాలు, భవిష్యత్ ప్రయోగాలు తదితర అంశాలు ఇప్పుడు చూద్దాం.
వ్యవసాయంలో కూలీల కొరత రోజు రోజుకు పెరిగిపోతుంది. రైతులు కూలీల ధరలు పెరిగిన కారణంగా కూడా రైతులు కొంత వ్యవసాయంలో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. మరి దీన్ని నివారించేందుకు వ్యవసాయంలో యాంత్రీకరణ కావచ్చు, లేకపోతే ఆధునిక సాంకేతికత కూడా ఎంతగానో అవసరపడుతుంది. ఆ దిశగానే కొన్ని కంపెనీలన్నీ కూడా ప్రయోగాలు చేస్తున్నాయి. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఫామ్ రోబో అనేటువంటి సంస్థ అంతర సేద్యానికి సంబంధించి ఆ రైతులకు ఖర్చు తగ్గించే విధంగా, అలాగే కూలీల కొరత నివారించే విధంగా కొన్ని రోబోను ఒకదాన్ని రూపొందించింది. ఆ రోబోకు అనుబంధంగా కొన్ని ఉపకరణాలను కూడా దానికి అటాచ్ చేసి ఈ వ్యవసాయంలో ఆ రోబో వినియోగించి వివిధ రకాల పనులు చేసే విధంగా కూడా దాన్ని తీర్చిదిద్దారు. మనతో పాటు ఆ రోబో ఫామ్ రోబోకు సంబంధించిన ప్రతినిధి రాధాకృష్ణ గారు ఉన్నారు. ఈ రోబో పనితీరు ఎలా ఉంటుంది, ఏ పనుల కోసం దీన్ని ఉపయోగించుకోవచ్చు?
ఈ ఫామ్ రోబో R1 ఏం చేస్తుందంటే మనకి 2 అడుగులు వెడల్పు ఉంటుందండి. దీనికి 2 అడుగులు వెడల్పు పైన ఉన్న వరుస పంటలు ఏదైతే ఉన్నాయో, పత్తి కానీ మిరప కానీ, అట్లానే మనకి పళ్ళ తోటలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా అంతర సేద్యం పనులకు కానీ, స్ప్రేయింగ్ సంబంధించిన పనులకు కానీ, అట్లానే లోడింగ్ అంటే వీటికి మనకి పొలం ఇంటి నుంచి పొలానికి ఏమన్నా బస్తాలు లాంటివి తీసుకెళ్ళటం, అలాంటివి తీసుకురావటం, మనకి పనిని ఏమైనా తీసుకురావటానికి ఇవి ఉపయోగపడుతుందండి. ఇది మెయిన్గా బ్యాటరీ మీద రన్ చేస్తుందండి, ఇంజిన్ ఓరియంటెడ్ కాదు, బ్యాటరీతో పనిచేస్తుంది. అట్లానే రిమోట్ అండి, మనం దీన్ని పట్టుకోవాల్సింది కానీ మోయాల్సిన పని కూడా లేదు, సులువుగా ఉంటుంది. ఎవరైనా సరే, అంటే మనకి మగ ఆడ కానీ, లేకపోతే చిన్నవాళ్ళు లేదా పెద్దవాళ్ళు, బలం ఉన్నవాళ్ళు అనే సంబంధం లేకుండా మనకి ఏదైతే కలుపు సమస్యలు ఉన్నాయో మనకి పత్తి మిరప వీటిల్లో వాటన్నిటిని కూడా ఈజీగా మనం చేసుకునేలాగా దీన్ని చేసామండి. ఇది దీన్ని ఫ్యూచర్లో ఫుల్గా ఆటోమేటిక్ కూడా చేస్తాం. ఎట్లయితే మనం డ్రోన్ని ఆపరేట్ చేసే విధంగా కోఆర్డినేట్స్ అంటే మనం 4 మూలలు కనుక ఇచ్చేస్తే అదే వెళ్ళిపోయి చేసేసుకొని వస్తుందో, ఇది మనకి ఈ రోబోట్ కూడా అదే విధంగా మొక్కల్ని గుర్తించి ఈ లైన్లో వెళ్ళాలి, ఈ లైన్లో రావాలి అన్న విధంగా కూడా దానికి అదే స్వయంగా నిర్ధారించుకొని వచ్చే విధంగా కూడా చేస్తామండి.
ఇప్పుడు వ్యవసాయంలో ట్రాక్టర్ల వినియోగం పెరుగుతుంది. ఆ ట్రాక్టర్లకు భిన్నంగా ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అసలు? ఆ ట్రాక్టర్ల వినియోగం కూడా ఉంది కదా మామూలు వ్యవసాయంలో, అది చేయలేని పనులు ఇదేం చేస్తుంది, రైతులు ఎలా ఉపయోగించుకోవచ్చు?
అవునండి, అంటే ట్రాక్టర్లు చేసే పనులు వేరండి, ఈ రోబో చేసే పని వేరు.
ఓకే.
ట్రాక్టర్లు మనం ఏంటంటే మొదట్లో ఉన్న వ్యవసాయాలన్నీ ట్రాక్టర్లతో చేసుకుంటాం. ఏది భూమిని దున్నడానికి మొద్దుబారిపోయిన ఉన్నదాన్ని వన్స్ ఒకసారి కనుక మొక్కలు కనుక వేసిన తర్వాత బలమైన బరువైన వస్తువులు ఏవైనా సరే పొలంలో రాకూడదు. అందుకనే మనం కూలీలతో వాళ్ళతో చేపిస్తా ఉన్నాం. దానివల్ల ఏమైందంటే బరువైనవి పోతే ఆ వేరు వ్యవస్థ మీద దాని ప్రభావం పడి పెరుగుదల కానీ దిగుబడులు కానీ ప్రభావితం అవుతాయి. అందువల్ల దీన్ని మనం ఇంత చిన్న వస్తువుని తయారు చేస్తా ఉన్నాం.
అంతర్సేద్యం అంటే ఏ రకాల పనులు చేయవచ్చు, ఏ పంటలకు మనం ప్రధానంగా ఉపయోగించుకోవచ్చు, మన రాష్ట్రానికి సంబంధించి పంటల పరంగా చూసుకుంటే, మన తెలుగు రాష్ట్రాల పరంగా?
మన తెలుగు రాష్ట్రాల పరంగా చూసుకుంటే మనకి పత్తి, మిర్చి, మెట్ట పంటలు, అట్లానే కూరగాయల పంటలు ఉన్నాయి, అట్లానే పళ్ళ తోటలు ఉన్నాయి. ఈ మూడిట్లో ఏదైతే మెట్ట ప్రాంత ఆరుతడి పంటలు ఉన్నాయో ఆరుతడి పంటల్లో మనం అంతరసేద్యం పనులు అంటే ముఖ్యంగా కలుపు తీతలు ఉంటాయి. అట్లానే మనకి మందులు కొట్టుకునే విధానం ఉంటుంది అనమాట.
ఓకే.
ఈ రెండిట్లో మనం మేజర్గా దీన్ని ఉపయోగించుకోవచ్చండి.
ఈ ఒక్క రూపనేనా లేకపోతే దీనికి సంబంధించి ఇంకా వేరే వేరే మోడల్స్ కూడా ఏమైనా ఉన్నాయా? ఏంటి వాటికి తేడా ఏంటి అసలు ఎట్లా?
ప్రస్తుతానికి మనం ఈ ఒక మోడల్ని మాత్రమే బయట అమ్మటానికి ఇచ్చామండి.
ఓకే.
ఇంకా మా దగ్గర ఒక 4 రకాల రోబోలు తయారు అవుతూ ఉన్నాయి. వన్స్ ఒకసారి అవి కనుక ట్రయల్స్ అన్నీ అయిపోయిన తర్వాత అవి కూడా వస్తాయండి. ఎందుకంటే ఈ మోడల్ ఏదైతే మనకి 2 అడుగుల పైన ఉన్న వరుస ఉన్న పంటల్లో సెట్ అవుతుంది. మిగతా వచ్చేసి మనకి 1 అడుగు చిన్న చిన్న ప్లేసుల్లో కూడా సెట్ అయ్యేలాగా వేరే రోబోలు చేస్తూ ఉన్నాం.
దీనికి సంబంధించి R&D work అంతా అది ఎక్కడ జరిగింది, ఏంటి అసలు ఆ రీసెర్చ్ అంతా కూడా ఏంటి అసలు, ఏ ఏ అంశాలు బేస్ చేసుకుని మనం రీసెర్చ్ అంతా కూడా చేస్తూ ఉన్నాం?
మేము అంటే బేసిక్గా మనది అగ్రికల్చర్ సంబంధించిన స్టడీ అండి. అందువల్ల ఏంటంటే మన అగ్రికల్చర్లో ఇంకా అంటే రైతులు ఇంకా కష్టాలు ఏమేమి ఉన్నాయని చూసేసి వాటిలో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి మనం ముఖ్యంగా అంతర సేద్యాలు, కోతలు, నాటుళ్ళు వీటికి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మిగతా అయితే ఆల్రెడీ ట్రాక్టర్లు కొంతవరకు వచ్చి బాగానే సులువుగా ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకొని ఏ ప్రాబ్లం ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని మనం తయారీ R&D చేయటం జరుగుతూ ఉందండి.
ఒక తక్కువ ధరలో అందుబాటులో ఉంటే రైతులు ఎక్కువ మంది వినియోగించుకునే అవకాశం ఉంది కదా. ఏంటి ప్రస్తుతం ధర ఎంత ఉంది, ఎంత భవిష్యత్తులో దీన్ని ఎంత ధర తగ్గించి రైతులకు అందుబాటులో వచ్చే అవకాశాలు ఎంత ఉన్నాయి?
ప్రస్తుతానికి టిల్లరింగ్ ఒకటి ఉందండి. అలానే గొర్రు గుంటకలు ఉన్నాయి, స్ప్రేయరు, ట్రైలరు ఇవి ఉన్నాయండి. ఫ్యూచర్లో మనం ఇత్తనాలు, మొక్కలు వేసుకున్నాం కాడి నుంచి కోతలు కోసుకునే వరకు కూడా ఇంకా చాలా రకాలైన పనిముట్లు దీనికి R&D జరుగుతూ ఉన్నాయి. దగ్గర దగ్గరగా మనకి 20 పైన అటాచ్మెంట్లు అంటే మల్టీ పర్పస్ లాగా యూజ్ అయ్యేలాగా దీనికి చాలా అటాచ్మెంట్లు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం దీని ధర అంటే మన దేశంలో కాకుండా వేరే దేశాల్లో కనుక చూసుకున్నట్టయితే ఇలాంటి రోబోట్లు మనకు దగ్గర దగ్గర 20 లక్షల రూపాయల పై భాగంలో ఉన్నవి.
ఓకే.
కానీ మనం ఇక్కడ తయారు చేసాం కాబట్టి మనం అందుబాటు రీతిలో ఉండేలాగా దీన్ని 4 లక్షల రూపాయల ధరలో ఇస్తా ఉన్నాము. ఫ్యూచర్లో ఇంకా చాలా ఫీచర్లు యాడ్ అవుతాయి, ప్రైస్ కూడా మనకి తగ్గుతుందండి. సబ్సిడీ వాటికి కూడా మనం అప్లై చేస్తా ఉన్నాం. వన్స్ సబ్సిడీ అయిపోతే 50% సబ్సిడీ మీద మనం 2.5 లక్ష ఆ రేంజ్లో కూడా ఇచ్చే అవకాశం ఉంది.
ప్యాడీ ఒక ప్రధాన పంట మన దగ్గర. ప్యాడీకి సంబంధించి ఆ వరి మన రైతులకు సంబంధించి వినియోగించుకునే విధంగా ఏమైనా దీంట్లో ఉన్నాయా ఫెసిలిటీస్?
దీంట్లో లేదు, మేము ఆల్రెడీ ప్యాడీకి సంబంధించిన కూడా ఇంకొక రోబో చేస్తా ఉన్నాం.
ఓకే.
అదొక 3 నెలల నుంచి ఇంకొక 6 నెలల్లో ప్యాడీకి సంబంధించిన రోబో కూడా మనం బయటికి రిలీజ్ చేస్తాం. అది కూడా వచ్చేసి దమ్ములు చేయడం, అట్లానే నాటులు నాటడం, అట్లానే కలుపులు తీయడం, కోతలు కోయడం, ఇలాంటివన్నీ ఆపరేషన్స్ అన్నీ ఆ రోబోలో కవర్ అవుతాయండి. ఒక 3 నెలల నుంచి 6 నెలల టైంలో దానికి సంబంధించి కూడా మనం రిలీజ్ చేస్తాం.
ఇప్పుడు ఈ రోబోల వినియోగానికి సంబంధించి క్షేత్రస్థాయిలో ఫలితాలు ఎలా ఉన్నాయి? అంటే మీరు రైతులకు వాటిని అందజేయడం కానీ, లేకపోతే రైతులకు అలా వ్యవసాయ క్షేత్రాల్లో తీసుకెళ్లి పని చేపిస్తున్నప్పుడు ఎట్లా ఉంది ఫీడ్బ్యాక్, ఎట్లుంది, ఆ ఫలితాలు ఎలా ఉన్నాయి?
మనం ఇప్పటివరకు 30 పైగా రోబోలు ఇచ్చామండి. మనం గత 8 నెలల నుంచి మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. మనం ఆంధ్ర, తెలంగాణలో బాగా ఎక్కువ ఇచ్చామండి. కూరగాయల తోటలు, అట్లానే పళ్ళ తోటల్లో వాళ్ళకి ఇచ్చాము. వాళ్ళ వైపు నుంచి మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఇంతకుముందు కూలీలు 40 మంది పట్టేది కాస్త 4గురికి వచ్చింది. అట్లానే ఒక 20 ఎకరాలు వేసే పంట కాస్త 40 ఎకరాలకు వేయగలుగుతున్నాం. మాకు ఖర్చు తగ్గింది, అలానే విస్తీర్ణం పెంచుకున్నాం. ఇంకొకటి ఏంటంటే రైతుల్లో ఉన్న జనరల్గా ఉన్న బాధ ఏంటంటే కూలీల కొరత వల్ల వాళ్ళని ఏ రోజు వస్తారు, ఏ రోజు రారు, సరైన టయానికి సమయానికి మనం పనులు చేయలేకపోతున్నాం అన్న బాధ కూడా తగ్గిందని చెప్పారన్నమాట.
వ్యవసాయ పరికరాల ప్రదర్శనకు సంబంధించి ఫ్రాన్స్లో జరిగిన ఒక ప్రదర్శనలో ఈ రోబో మొదటి బహుమతి కూడా పొందింది. అంటే విదేశాల్లో కూడా చాలా వరకు సాంకేతికత ఉపయోగించి కావచ్చు, లేకపోతే యంత్రాలు ఉపయోగించి వ్యవసాయం చేస్తున్నారు, ఎక్కువ విస్తీర్ణం ఉంటుంది కాబట్టి మన దేశంలో ఇప్పుడిప్పుడే సాంకేతికత అభివృద్ధి చెందుతోంది. అయినప్పటికీ కూడా ఈ చిట్టి రోబో ఒక చిన్న స్థాయి పరికరము పంట పొలాల్లోకి వెళ్ళి పనిచేసే విధంగా కూడా దీన్ని రూపొందించారు. దీని పని అన్ని రకాల పంటలు అన్ని రకాల పనులు చేసే విధంగా కూడా ఈ రోబోలన్నీ కూడా అందుబాటులోకి తెస్తాము. ఆ దిశగా రైతుల నుంచి సలహాలు, వారిచ్చేటువంటి వారి అవసరాలు తీర్చే విధంగా కూడా తమ ప్రయత్నం అయితే తీసుకెళ్తామని చెప్పేసి వారు చెప్తున్నారు. ప్రధానంగా కూలీ ధరలు పెరగడం, కూలీలు అందుబాటులో లేని కారణంగా చాలా మంది రైతులు వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితిలో ఇప్పుడు రోబోల వాడకం కావచ్చు, లేకపోతే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అవసరం కావచ్చు, వ్యవసాయంలో చాలా ఎక్కువగా ఉంది. ప్రధానంగా మన భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం కాబట్టి ఇలాంటి పరికరాల అవసరం కూడా చాలా ఉంది. కాబట్టి వాటన్ని తీర్చేందుకైతే ఇప్పుడు ఈ పరికరాల ఆవశ్యకత అయితే ఎంతైనా ఉందని చెప్పవచ్చు. కెమెరామెన్ కేశవ్తో పూర్ణ చంద్రశేఖర్, ETV news Guntur.